మా లడ్డుగాడి పెళ్లి ఇక్కడ కులం చూడం, మతం చూడం, అసలు అమ్మాయి మొహమే చూడమే. రండ్రా.
రండి. ఎవడరా నువ్వు?
ఆంథనీ.
దేంతోని?
దీంతో దాంతో ఆంతోని ఇంతోని కాదు uncle. Antony, Antony Rodrigues, final year.
ఎన్నేళ్ళ నుంచో?
చూడు అంకుల్.
ఏంట్రా ఇందాక నుంచి అరుస్తున్నాను, ఫేస్ కనిపించదే?
కొంచెం లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నాం.
ఆహా. కాఫీ ఏంటి సగమే ఉంది?
ఫుల్గా ఉంటే కానీ తాగరా మీరు?
తాగను.
అయితే అందులో రెండు రాళ్ళు వేసుకోండి, పైకి వస్తుంది.
ఈ బటన్ని ఎప్పుడు మీరు పెట్టుకునే ఉంటారా?
ఇది ఉన్నది అందుకే కదా.
చూడడానికి చాలా డిసిప్లిన్డ్ గా ఉన్నారు. రోజు ఉదయం ఏ టైంకి లేస్తారు మీరు?
4:30.
ఏ ఇంటింటికి వెళ్ళి పాల ప్యాకెట్లు వేస్తారా?
తినే ముందు దేవుడికి దండం పెట్టుకునే అలవాటు లేదా బాబు?
మా ఇంట్లో వంట బాగానే చేస్తారండి.
నీకు తెలిసిన దేవుడు పిలవరా? నువ్వే కదా బావా.
I am the one, the way your son don't need a gun to get respect up on the street.
Office అయిపోయిందా?
అయిపోయింది.
కొలీగ్స్ ఎలా ఉన్నారు?
ఒక అమ్మాయి బాగుంది అంకుల్.
Nothing can stop me, I'm all the way.
వద్దులే, అంటి పళ్ళు ఉన్నాయి కదా.
మావయ్య మావయ్య, చిన్న రాయి నీళ్ళో వేస్తే మునిగిపోతుంది. ఇంత పెద్ద పడవ ఎందుకు మునిగిపోవడం లేదు?
పడవ గీత వచ్చా, రాయి గీత రాదా?
ఏమయ్యా పెద్ద మనిషి, నీ కూతురు చేసిన తప్పుకి మావాడెందుకు బాధపడాలి? నీ చిన్న కూతురు నుంచి మావాడికి పెళ్లి చేయి.
ఇక అయినట్టే.
నానా, నాన్న ప్లీజ్ నాన్న, అక్క చేసిన తప్పుకి నా గొంతు కొయ్యకండి నాన్న. కాబట్టి జీవితం మొత్తం కన్యగానే ఉండిపోతా.
ప్లీజ్ నాన్న, వాడు తాళి కడితే తట్టుకోలేను నాన్న, చచ్చిపోతాను. ప్లీజ్ నాన్న, నాన్న నా గొంతు కోయకండి నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, నాన్న వద్దని చెప్పు నాన్న, నాన్న ప్లీజ్ నాన్న ప్లీజ్. బావా బావా ప్లీజ్ బావా, నాన్నకు చెప్పు బావా, బావా నువ్వు ముట్టుకుంటే చచ్చిపోతాను బావా.
వదిలే మామా, నేను ఎక్కడ పట్టుకున్నారా?
అంకుల్, మీ వాడే నన్ను చెడగొట్టేది. మా చాలా డీసెంట్ ఫ్యామిలీ సార్.
అబ్బా, డీసెంట్ ఫ్యామిలీ. ఏం చేస్తుంటాడు రా మీ అయ్యా?
దొంగసరా కాస్తుంటాడు.
దొంగ సారా? మరి మీ mummy?
Home maker uncle.
House wife అంట.
ఇంట్లో గంజాయి పెంచుతూ ఉంటారు అంతే.
గంజాయి?
మస్తుంటా డాడీ.
క్రికెట్ ఆటగాళ్ళకి కళ్ళు కనిపించకపోతే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు?
ఎంపైర్లు చేస్తారు.
వంశీ, నువ్వు ఇలా నెగ్లెక్ట్ చేస్తే ఫీవర్ వస్తుంది.
జ్వరం రాదుగా.
Too many thoughts on my mind, I can't sleep at night, so I just keep writing. I don't need no help, I don't need opinion.
ఏయ్, అంత బిల్డప్ ఇచ్చి ఇంత చిన్న పువ్వా?
అదేంటే పూజలో పెట్టుకున్నా?
బొకే పట్టదు కదా.
ఇతను.